అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Nee jata nenani పద్నాలుగవ భాగం. ఎలాగైతేనేం నందుని అభి తను తీసుకున్న కొత్తింటికి తీసుకొస్తాడు. తన నానమ్మ తాతయ్యకి జరిగిన విషయం మొత్తం చెప్తాడు. పావని చనిపోయిందని తెలిసేసరికి జానకమ్మ రాఘవయ్య ఎంతో కుమిలిపోతారు. ఆ తరువాత కథ. హాల్లో ఉన్న సోఫాలో కాళ్ళు పట్టకపోయినా సరే ముడుచుకొని నిన్నట్నుండి మోస్తున్న తలభారం సగం దిగినట్టయి నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు అభి. టైం రెండున్నర అవుతుంది. తన మీద ఎవరో ఎక్కి బుగ్గలు తడుముతున్నట్టు అనిపించింది. మత్తుగా కళ్ళు తెరిచి చూసేసరికి అంజీ కనిపించింది. కెవ్వున అరవబోయి నోటి మీద చెయ్యడ్డు పెట్టుకుని ఆపుకున్నాడు. ఏడుపు మొహం పెట్టి, అంజీ, ఇక్కడెలా ఉండాలో నీకు చెప్పానని నా మీద పగపట్టేశావా? నీకిష్టమైనట్టే ఉండు. ముందు ప్లీజ్ నా మీద నుండి లెగవా ప్లీజ్ ఎంతో వేడుకున్నాడు. అది అభి వంక చూసి నందు గది వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి అభి చేతిని పట్టుకుంది. ఏదో చెప్పాలని చూస్తోందని అర్థమైంది అభికి. లేచి దాని వెనక వెళ్ళాడు. అంజీ నందు మంచం దగ్గరికి తీసుకెళ్ళింది. వాళ్ళ నానమ్మ పోయిన దగ్గర నుండి సరైన తిండి నిద్రలేని నందు చలిజ్వరం వచ్చినట్టు వణిగిపోతూ ఉంది. నానమ్మ నానమ్మ అంటూ కలవరిస్తూనే ఉంది. అంజివైపు ఒక్కసారిగా కృతజ్ఞతగా చూసి నందుకి కాళ్ళ దగ్గర ఉన్న దుప్పటి తీసి కప్పి నందు నుదుటి మీద చెయ్యేసి చూశాడు. ఒళ్ళు కాలిపోతుంది. గబాల్న బయటకొచ్చి వాళ్ళ నానమ్మని లేపుదామని తలుపు కొట్టాడు. వాళ్ళ కూడా ఏడ్చి ఆలస్యంగా పడుకోవడంతో డోరు కొట్టిన శబ్దానికి మెలకువ రాలేదు. ఇక ఆ ప్రయత్నం మానుకొని వెంటనే వంటగదిలోని ఓ గిన్నెలో నీళ్లు తీసుకునొచ్చి తన జేబులో నుంచి కర్చీఫ్ తీసి నీళ్లల్లో పిండి దాన్ని నందు నుదుటి మీద ఉంచాడు. జ్వరం నెమ్మదించేలా అనిపించట్లేదు. మందు వేస్తేనే గాని తగ్గేట్టు లేదు. అంజీ వైపు చూసి, అంజీ, నేను బయటికెళ్ళి టాబ్లెట్స్ తీసుకుని వస్తాను, వెంటనే వచ్చేస్తాను, అప్పటి వరకు జాగ్రత్త అని చెప్పినట్టుగానే పది నిమిషాల్లో పరిగెత్తినట్టు ఇంటికొచ్చాడు. నందు, నందు బుగ్గ తట్టి చిన్నగా లేపడానికి ప్రయత్నించాడు. కానీ కళ్ళు తెరవలేకపోతుంది. రెండు నిమిషాలు చూసి ఒక చిన్న గ్లాసులో కొన్ని నీళ్లు తీసుకుని అందులో మందు బిళ్ళ వేసి కరిగించాడు. నందు తల దగ్గర కూర్చుని జాగ్రత్తగా ఆమెని మీదకి తీసుకుని ఆమె తల తన గుండెల మీద పెట్టుకుని ఒక చేత్తో జారిపోకుండా పొదివి పట్టుకున్నట్టు చుట్టేసి ఆ చేత్తోనే బుగ్గలు నొక్కి ఇంకో చేత్తో మందు నీళ్లు తాగించాడు. తరువాత తన తలని దిండు మీదకి సరిచేసి చిన్నగా తన చేతి మీద జో కొడుతూ అక్కడే పక్కన కూర్చుండిపోయాడు.
మధ్య మధ్యలో నానమ్మ నానమ్మ అని నందు అనటం చూసి, నందు అమ్మమ్మనే కలవరిస్తున్నావు, అమ్మమ్మంటే అంత ఇష్టమా లేకపోతే అత్తవాళ్ళు నీ చిన్నప్పుడే అని ఆలోచిస్తూ చాలా బాధపడ్డాడు. అరగంట తర్వాత కానీ నందుకి వనకడం తగ్గినట్టు అనిపించింది. ముందు రోజు కూడా నిద్ర లేకపోయేసరికి అభికి కళ్ళు మండటంతో పడుకుందామని లేవబోయాడు. లేవబోతున్న అభి చేతిని నందు రెండు అరచేతుల మధ్యలో పెట్టుకుని ఆ చేతుల మీద తలవాల్చి మాగన్నుగా నిద్రపోతుంది. జ్వరంతో బాధపడుతున్న తన్ని వదల్లేక, అలానే అక్కడే పడుకోలేక, నిద్ర ఆపుకోలేక సతమతమై లేచి నేల మీద కూర్చుని ఎడంచేయి నందు కప్పచెప్పి కుడి చేతిని మంచం మీద పెట్టుకుని అక్కడే తలవాల్చి నిద్రపోయాడు. గాఢ నిద్రలో ఉన్న అభి గడ్డం దగ్గర దురద పుట్టి అక్కడ గోకేసరికి పెట్టుడు గడ్డం కాస్త ఊడి కింద పడిపోయింది. కుడి చేయి తిమ్మిరెక్కేసరికి మేలుకొని బరువెక్కిన చేతిని విదిల్చుకుంటూ జేబులో ఉన్న ఫోన్ తీసి టైం చూసుకున్నాడు. అమ్మో, ఐదైందా? అసలు తెలియనే లేదు. నందు వైపు చూడగానే ఒళ్ళు వేడిగా లేకపోవడంతో నిద్రలో స్వచ్ఛంగా కనిపిస్తున్న ఆమె ముఖాన్ని ఒక్కసారి తనివితీరా చూసుకుని తన ఎడమ చేతిని వెనక్కి తీసుకోబోయాడు. కానీ నందు వదల్లేదు, ఇంకా గట్టిగా పట్టుకుంది. పిచ్చి నందు, పైకి బింకంగా కనిపిస్తావే గాని లోపల చాలా భయస్థురాలివి, ఒక్కదానివే పడుకోలేని దానివి. ఒంటరిగా ఎలా బతుకుదామని అమ్మడగ్గానే ఒప్పుకున్నావు. ఈ రోజు నుండి నానమ్మని నీ పక్కనే పడుకోమని చెప్తాను అంటూ కుడి చేత్తో తన తల మీద చెయ్యేసి సవరదీశాడు. ఇంతలో నందు కదిలేసరికి తన్నక్కడ చూస్తే గొడవ చేస్తుందని గభాల్న లేవబోయాడు. కాని పట్టుతప్పి నందు మీద అమాంతం పడబోయి కుడి చేతిని అడ్డుగా పెట్టుకొని ఆపుకున్నాడు. అంత దగ్గరగా నందుని చూస్తుంటే అభికి మతిపోతుంది. ఊపిరి బిగపట్టి తను లేస్తుందేమోనని తన ఎడమ చేతిని చిన్నగా తన దగ్గర నుండి తీయడానికి ప్రయత్నించాడు. ఈ పట్టుకోవడమేంటే ఉడుంపట్టులా, చూడ్డానికి జింక పిల్లలా ఉన్నావు, బలంలో మాత్రం గజ ఏనుగులా ఉన్నావు అని అనుకుంటూనే నందు తలదిండు కింద ఏదో కనిపిస్తున్నట్టు అనిపించి అక్కడి నుండి తీసి చూశాడు. ఒక ఫోటో పుస్తకం ఉన్నాయి. మొదటిగా ఫోటో చేతిలోకి తీసుకుని చూశాడు. అత్త అని మనసులోనే అనుకుంటూ పావని ముఖం మీద చెయ్యేసి తడిమి కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నాడు. రెండు నిమిషాలకి తేరుకొని అందులో కనిపిస్తున్న అందర్నీ చూసి పక్కపక్కనే ఉన్న నందుని తన్నే చూసి నవ్వుకున్నాడు. నందు, చిన్నప్పుడు నీ ఏడుపు ఆపడానికి అత్త పంచదార పలుకులు పెడితే అవి తింటూ ఏడవకుండా కూర్చునేదానివి. ఆ అలవాటు ఇప్పుడు ఉందా? అలా ఏడుస్తున్నప్పుడు తీపి పెడితే ఆపేస్తావా? నిద్రపోతున్న నందుతోనే ముచ్చట్లో పడ్డాడు. ఫోటోలో నందుని చూసి కదలకుండా నిద్రపోతున్న నందు ముఖం చూసి, చిన్నప్పుడు బూర బుగ్గలుండి చాలా ముద్దుగా ఉండేదానివి, ఇప్పుడు బుగ్గలు బూరల్లా లేకపోయినా సరే అంతే ముద్దుగా ఉన్నావులే అని నవ్వుతూ అనుకున్నాడు.
తన ఫోన్ తీసుకుని ఆ ఫోటోని క్లిక్ మనిపించి ఫోటో జాగ్రత్తగా తన తలదిండు కింద జరిపి పుస్తకం చేతుల్లోకి తీసుకున్నాడు. ఓహ్, ఇది డైరీనా? నందు, నీకు డైరీ రాసే అలవాటుందా? ఒకళ్ళ డైరీ చదవకూడదని నాకు తెలుసనుకో, కానీ నీ చిన్నప్పటి నుండి జరిగిన విషయాలు నాకు తెలియవు కదా. మరి అప్పుడేం జరిగాయో తెలుసుకోవడానికి నేను నీ డైరీ చదవచ్చా? అయినా నువ్వు నాదానివి, నీ మీద సర్వ హక్కులు నాకున్నాయి, అంటే నీ డైరీ మీద కూడా నాకుందనమాట అనుకుంటూనే చదవడానికి ఆ డైరీ తెరిచాడు. నాలో సగభాగం నన్ను వదిలేసి వెళ్ళిపోయాక నా మనసులో మాటలు చెప్పుకోవడానికి నాకు దొరికిన ఆత్మీయ నేస్తం ఈ పుస్తకం. సావిత్రి అని మొదటి పేజీలో ఉండేసరికి, ఓహ్, ఇది అమ్మమ్మ డైరీనా, సారీ నీదనుకుని తీశాను అంటూనే తన తల దగ్గర తిరిగి పెట్టేద్దామని ముందుకు వంగాడు. ఈలోపు నిద్రలో ఉన్న నందు అసంకల్పితంగా చేతిని కదిల్చేసరికి అది అభి చేతికి తగిలి పుస్తకం నందు ముఖం మీద పడింది. నందు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. తనకి అంత దగ్గరగా అభి ముఖం చూసేసరికి అభిరామ్ అని మనసులోనే అనుకుంటూ షాకులో ఉండి చూస్తూ ఉండిపోయింది. నందుకి దెబ్బ తగిలిందేమో అన్న కంగారులో అభి తను ఏ పరిస్థితిలో ఉన్నాడో చూసుకోకుండా, నేను చూసుకోలేదు నందు, గట్టిగా తగిలిందా అని నుదుటి మీద రుద్దుతూ అడిగాడు. అప్పటి వరకు అది కలో నిజమో అర్థం కాక చూస్తూ ఉండిపోయిన నందు అభి మాటలకి స్పృహలోకొచ్చింది. విసురుగా అతన్ని తోసేసి తన్ని చుట్టుకున్న దుప్పటిని గమనించి అనుమానంగా అభి వైపుకు చూసింది. అలా చేతిని నెట్టేయగానే ఒక్క నిమిషం మనసులో చివుక్కుమనిపించింది అభికి. ఓహో, ముట్టుకుంటే నీకు బ్యాడ్ టచ్ కదూ అని మనసులోనే అనుకుంటూ, రాత్రి మీకు జ్వరం వచ్చి వణుకుతుంటేను నేనే మీకు దుప్పటి కప్పానండి. ఇప్పుడే ఎలా ఉన్నారో చూద్దామని వచ్చాను. ఇంతలో పుస్తకం మంచం మీద నుండి పడిపోతుంటే పైన పెడదామని చూశాను. ఈలోపు మీ చేయి తగిలి మీ మీద పడిపోయింది. అంటే అంటే నన్ను రాత్రి ఇక్కడికి తీసుకొచ్చింది? హా, నేనే కదండి. ఈ పెద్దవాళ్ళని చూసేసరికి మీకు కూడా మతిమరుపు వచ్చిందా ఏంటి? కొన్ని గంటల్లో నన్నే మర్చిపోయారా అని లేని నవ్వుని పెదాల మీదకి తెచ్చి మనసులో కంగారు అణుచుకుంటూ అడిగాడు. అయితే అయితే అది మీరా? కొంపదీసి నేను అభినని కనిపెట్టేసిందా ఏంటి అనుకుంటూ చేత్తో గెడ్డం ఊడకుండా నొక్కుకుందామని గెడ్డం మీద చెయ్యి పెట్టుకున్నాడు. గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. బిత్తరపోయినట్టు ముఖం పెట్టి నందు వైపు ఇబ్బందిగా చూశాడు.
నందు వెంటనే కోపంగా ముఖం తిప్పుకొని గబాల్న మంచం మీద నుండి లేచి విసురుగా తన బ్యాగ్ తీసుకుని బట్టలు సర్దుకోవడానికి అలమరా తెరవబోయింది. నందు, ఏం చేస్తున్నావు? ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలని బ్యాగ్ తీస్తున్నావు? ఆగు అని ఆమె చేతిని పట్టుకుని ఆపాడు. మా వాడి పక్కన నువ్వు సరిపోవు అన్న ఆమని మాటలే చెవిలో వినిపిస్తుండటంతో అభి మాటకి సమాధానం ఇవ్వకుండా కోపంగా చూసి చేతిని విదిల్చుకోవడానికి ప్రయత్నం చేసింది. నందు ఏమీ మాట్లాడకుండా కోపంగా చూసేసరికి అభికి విసుగొచ్చింది. నందు, ఎందుకు నేనంటే నీకంత కోపం? నేనేం చేశాను? మొన్న కూడా ఇలాగే మాట్లాడదామని వస్తే అసలు మాట్లాడే అవకాశమే ఇచ్చావా? కొంచెం కోపాన్ని తగ్గించుకొని, నిన్ను వెళ్లకుండా ఆపాలని నిన్న అలా నటించాల్సి వచ్చింది అంతే, అది అర్థం చేసుకోకుండా మళ్ళీ ఇప్పుడు కోపంగా చూస్తున్నావు అని తనకి నచ్చ చెప్పబోయాడు. అసలు మీరెవరు? నేను మీకేమవుతానని? మీ ఇంటికి వంట చేసుకోవడానికి వచ్చిన అమ్మాయి ఎలా పోతే మీకెందుకు? దురుసుగా అడిగింది. నందు అని గట్టిగా అరిసి కోపంగా చెయ్యెత్తాడు అభి. భయంతో కళ్ళు మూసుకున్న నందుని చూసి చెయ్యి వెనక్కి తీసుకుని, నేనెవరో నీకు తెలీదా అని అడుగుతూనే విసురుగా తన నడుము పట్టుకుని దగ్గరికి లాక్కొని తన కౌగిట్లో బిగించాడు. అభి అలా హత్తుకునేసరికి ఏదో అర్థం కాని భావం మనసుని కమ్మేసినట్టు అయింది. తల దించేసుకుంది. మనసుకి ఎన్నో సంవత్సరాల బాధ సేద తీరుతున్నట్లుగా అనిపించింది. కదలకుండా అలాగే ఉండిపోయింది. అతడి చుట్టూ చేతులేసి అతడి గుండెల మీద తలవాల్చుకోవాలనే కోరికని బలవంతంగా మనసులోనే అణుచుకుంది. నందు ఏమీ మాట్లాడకుండా తన కౌగిట్లో ఉండేసరికి కోపాన్ని తగ్గించుకుంటూ, నందు ఇప్పుడు చెప్పు, నేనెవర్ని అని ఆమె చెవి దగ్గర నెమ్మదిగా అడిగాడు. ఆ మాటకి తనెక్కడుందో చూసుకుని అభికి దూరంగా జరగపోయింది. అభి వదల్లేదు. తన్నింకా గట్టిగా కదలకుండా పట్టుకున్నాడు. సమాధానం చెప్పే వరకు నేను వదలను, చెప్పు నేనెవరు అని గట్టిగా అడిగాడు. ఇంతలో అభి ఫోన్ మోగింది. అది ఎవరో చూడకుండానే ఆ కాల్ని ఇగ్నోర్ చేశాడు. తలంచుకున్న నందుని చూస్తూ, తలంచుకున్నావెందుకు? మిడతగుడ్లేసుకుని చంపేట్టు చూస్తావుగా, ఇప్పుడు కూడా అలాగే చూడు. బ్యాడ్ టచ్ అని రెండు గూబలు పీకావుగా నిన్న, ఇప్పుడు ఇది ఏ టచ్లా ఉంది? బ్యాడ్ టచ్లానే ఉందా? అలాగైతే నిన్నట్లా కొట్టాలిగా, కొట్టు. ఎందుకు చెయ్యి కాలు లెగటం లేదా చెప్పు. వాళ్ళని డిస్టర్బ్ చేయడానికన్నట్టు మళ్ళీ ఫోన్ మోగింది. ఇదొకటి అని ఫోన్ని విసుక్కొని అలాగే నిల్చున్నాడు అభి.
అతని కౌగిల్ని మనసు ఆస్వాదిస్తుంటే అతడి నుండి దూరంగా జరగడానికి తన శరీరంలో ఏ భాగం సహకరించటం లేదు. తనలోని ఈ బలహీనతని మొదటిసారి గమనించుకొని మాట రానట్టు అలాగే ఉండిపోయింది నందు. అభినే మళ్ళీ ప్రేమగా, నందు, రాత్రి జ్వరంతో ఎలా ఉన్నావో తెలుసా? నేను నిన్నిక్కడికి తీసుకురాకపోతే ఏమైపోయేదానివో చెప్పు. అయినా నువ్వు వచ్చిందేమీ నిన్ను వద్దనుకున్న వాళ్ళింటికి కాదు, నిన్ను ఎప్పటినుండో చూడాలని కళ్ళల్లో ఒత్తులేసుకుని చూస్తున్న వాళ్ళింటికి, నీ సొంత అమ్మమ్మ తాతయ్య వాళ్ళింటికి. అర్థమవుతుందా? అభి ఫోన్ ఆగకుండా మళ్ళీ మోగింది. అబ్బా, ఎవరు చేస్తున్నారు పొద్దు పొద్దున్నే అని విసుక్కుంటూ ఆ కాల్ ఎవరి దగ్గర నుండో చూసుకోకుండా ఎడం చేత్తో నందుని పట్టుకొని కుడి చేత్తో జేబులో నుండి ఫోన్ని తీసి చెవి దగ్గర పెట్టుకొని హలో అని విసురుగా మాట్లాడాడు. అభి, ఎక్కడున్నావురా? నిన్న పొద్దున ఇంటి నుండి వెళ్ళిన వాడివి ఇప్పటి వరకు ఇంటికి రాలేదు అని కోపంగా అవతలి నుండి అడిగింది ఆమెని. అబ్బా అమ్మ, పొద్దున్నే తిట్లు మొదలెట్టకు, నేను నానమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చాను, మళ్ళీ మాట్లాడతా ఉంటా అని ఫోన్ పెట్టేశాడు. అప్పటి వరకు అభి కౌగిట్లో తన్ని తాను మర్చిపోయి ఉన్న నందు ఫోన్లో అభి మాట్లాడేది ఆమనితో అని అర్థమయ్యేసరికి, నిన్నావిడ మాటలకి తలూపి ఇప్పుడిక్కడ అతనితో చేసేదేంటి అని ఆలోచించుకుంటూ అతని నుంచి దూరంగా జరగాలని చూసింది. కానీ కదల్లేక తన నిస్సహాయతని కన్నీళ్ల రూపంలో చూపించింది. నందు కదులుతుంటే ఎక్కడ దూరమైపోతుందో అని అభి ఎడం చేత్తోనే నందుని గట్టిగా కౌగిలించుకుని కుడి చేత్తో ఫోన్ పట్టుకుని అలాగే నిలబడ్డాడు. ఈలోపు నిద్రలేచిన జానకమ్మ నందు గదిలోకొచ్చేసరికి అలమరా దగ్గర అభి కౌగిల్లో తలంచుకుని నిలబడుంది నందు. నందు బుగ్గల మీద జారుతున్న కన్నీళ్ళని చూసి అభి పట్టుకోవడంతో తను ఏడుస్తుందని అనుకుంది. వీడికి ఏమైంది పొద్దున్నే? రాత్రి నందు అభిప్రాయం తెలుసుకోవాలి అన్నాడు, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అనుకుంటూనే, కన్నా ముందు తన్నొదులు అని అరిచారు. నందు ఏడవడం గమనించుకొని అభి, నానమ్మ నేను తన్నొదలను అని సీరియస్గా అనేసరికి, ఒరే బండోడా, దానికిష్టం లేకుండా దాన్ని ముట్టుకునే అధికారం నీకెవరిచ్చారు? వదులు ముందు దాన్ని అని అభి చేతుల నుండి నందుని తప్పించింది. అది కాదు నానమ్మ అని చెప్పబోతున్న అభి చెంప మీద లాగి ఒక్కటి కొట్టింది. పొద్దు పొద్దున్నే ఎందుకు దాన్ని ఏడిపిస్తున్నావురా? అయినా దాని గదిలో నీకేంటి పని అని అభిని తిడుతూనే నందుని దగ్గరికి తీసుకుని, మీ అమ్మ చేసింది చాలదన్నట్టు నువ్వు కూడా దాన్ని ఏడిపించాలనే చూస్తున్నావా? చూడరా దాని ముఖాన్ని, నీ బలం ముందు ఓడిపోయి అది నిస్సహాయంగా ఎలా ఏడుస్తుందో. అది చూసి కూడా ఎందుకు వదలట్లేదు? అసలు నువ్విక్కడి నుండి బయటికెళ్ళు అని కోపంగా తిట్టిందావిడ. వాళ్ళ నానమ్మ తన్ని తప్పుగా అర్థం చేసుకుందని తెలిసి మనసులో గింజుకుంటూ కోపంగా వాళ్ళని చూస్తూ బయటకొచ్చి హాల్లో కూర్చున్నాడు. జరుగుతున్నదంతా ప్రేక్షక పాత్ర వహించి చూస్తోంది అంజీ.
జానకమ్మ నందుని ఓదారుస్తుంటే అదేమీ వినకుండా నందు బట్టలు బ్యాగ్లో పెట్టుకోసాగింది. అప్పుడు గాని జానకమ్మకు అర్థమవ్వలేదు అభి మొహానికి గెడ్డం లేదు, నిజం నందుకి తెలిసిపోయి వెళ్ళిపోతానని మంకుపట్టు పట్టిందని. నచ్చ చెప్పటానికని వెంటనే భర్తని లేపింది జానకమ్మ. మొత్తం విషయం తెలుసుకున్న రాఘవయ్య బ్యాగ్ పట్టుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న నందు ముందుకు వెళ్లారు. నందు తల్లి, ఎక్కడికెళ్తున్నావమ్మా? ఆయన వైపు కొద్దిసేపు చూసి నెమ్మదిగా ధైర్యం తెచ్చుకుని, ఎక్కడికో తెలీదండి, కానీ నాకు ఇక్కడ కూడా ఎవరూ తెలీదు. ఆ మాటకి అభికి తిక్కరేగింది. ఇందాకటి నుండి ఇది ఇలాగే పిచ్చిగా మాట్లాడుతుంది తాతయ్య, నన్ను పట్టుకొని మీరెవరని అడిగింది అని ఆయనకి చెప్తూనే నందు వైపుకు తిరిగి, నేనెవరో నీకు తెలీదా చెప్పు అని మళ్ళీ కోపంగా అడిగాడు. అభి కోపానికి నందు భయపడిపోయి బెదురుతున్న కళ్ళతో అభిని చూస్తూ నిల్చుంది. అభి, ఒక్క నిమిషం ఆగు, నన్ను నందుతో మాట్లాడనివ్వు అని మనవడి భుజం మీద తట్టి నందుని పక్కకి తీసుకెళ్లి కూర్చోపెట్టాడు రాఘవయ్య. ఆయన ఏం చెప్తారోనని ఒక పక్క, అటు తన మాటలకి అభి కోపంగా ఉన్నాడని ఇంకో పక్క ఆలోచనతో సతమతమైపోతూ కూర్చుంది నందు. నందు తల్లి, నువ్వు ముందు పాలు తాగు, చూస్తుంటే చాలా నీరసంగా కనపడుతున్నావు అని భార్య వైపు చూసి తెమ్మని సైగ చేశాడు. నీరసంగా ఉన్నట్టేంటి తాతయ్య, నీరసంగానే ఉంది. మొన్న ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి సరిగ్గా ఎక్కడ తిన్నది, రాత్రంతా జ్వరంతో వణికిపోతూ ఉంది. ఆరోగ్యం సరిగ్గా లేదు గాని పౌరుషం మటుకు బాగా ఉంది. పొద్దున్నే బ్యాగ్ భుజానేసుకుని బయలుదేరింది. ఆమె వైపు రుసరుసలాడుతూ చూశాడు. నందు వెంటనే తలదించుకుంది. గదిలో టాబ్లెట్స్ పెట్టాను, పాలు తాగాక వేసుకోమ్మనండి తాతయ్య అని చెప్పి ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు. నేనేమీ తినలేదని తనకెలా తెలుసు? ఎందుకంత కోపం నా మీద? అభి వైపే రెప్ప వాల్చకుండా చూస్తూ ఉంది. నందు చూస్తున్నట్టు అనిపించి కోపంగా ఆమె వైపు తలెత్తి మళ్ళీ చూశాడు. ఆ చూపుల వేడికి భయపడి మళ్ళీ తలదించేసింది నందు. జానకమ్మ నందుకి పాలు, అభికి వాళ్ళ తాతయ్యకి కాఫీ తీసుకొచ్చింది. వాళ్ళ నానమ్మిందాక కొట్టినందుకు కోపం మీద నాకొద్దు అని తల తిప్పేశాడు అభి. చేసింది చాలదన్నట్టు మా మీద అరుస్తావేంట్రా అంటూనే అభికి తీసుకొచ్చిన కప్పుని తను తాగుతూ నందుకి వేరే పక్కన కూర్చున్నారు జానకమ్మ. అభి తన వల్లే టీ తాగట్లేదని అర్థమై నందు కూడా పాలు తాగకుండా అలానే పట్టుకుని కూర్చుంది. రాఘవయ్య, తాగమ్మా, తాగేసి ఆ టాబ్లెట్ వేసుకో. జానకి, నందుకి రాత్రంతా జ్వరమట, గదిలోని టాబ్లెట్ ఉందంట, తీసుకురా. అయ్యయ్యో జ్వరమా అంటూనే నుదురు బుగ్గలు పట్టుకుని చూసేసరికి, అవునండి, ఒళ్ళు కొంచెం వెచ్చగానే ఉంది, టాబ్లెట్ తీసుకొస్తాను అంటూ నందుకి టాబ్లెట్ ఇచ్చింది. తాతగారితో మరోసారి చెప్పించుకోవటం ఎందుకు అని నందు చేతిలో ఉన్న పాలు గబగబా తాగేసింది. నందు, బాగోనప్పుడు నన్ను లేపాలి కదమ్మా. లేపడానికి తన స్పృహలో ఉండాలి కదా, లేపిన ముందు నువ్వు లేగాలి కదా అని తనలో తనే గొనుక్కున్నాడు అభి. జానకి, నేను కాసేపు నందుతో మాట్లాడాలి, నువ్వు మధ్యలో మాట్లాడకు. అభి, నువ్వు కూడా. నందు తల్లి, ఇదిగో నేను నీ తాతయ్యనమ్మా, తను నీ అమ్మమ్మ. మీ అమ్మ పావని నా తమ్ముడి కూతురు. వాడు మా కులం కానమ్మాయిని చేసుకున్నాడని మా వాళ్ళు వాడిని వెలేశారు. రక్త సంబంధం కదా, వాడిని నేను వదులుకోలేకపోయాను. మీ అమ్మకు ఐదేళ్లప్పుడు భార్యాభర్తలిద్దరూ కాలం చేశారు. సొంత తమ్ముడు కూతుర్ని ఎవరూ లేని దానిలా వదిలేయలేక మేమే అందరికీ ఎదురు తిరిగి మీ అమ్మని మా దగ్గరికి తెచ్చుకున్నాం. అది బాగా చదువుతుందని వాడితో పాటు దాన్ని కూడా చదివించాను. ప్రేమగా చూసుకున్నాము. కానీ దాని మనసులో మాట మా ముందు వ్యక్తపరిచే ధైర్యం దానికి ఇవ్వలేకపోయామని అప్పుడు అర్థమైంది. మీ నాన్న మాకు తెలియకుండా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయే వరకు మాకు తెలియలేదు. అదలా చేసేసరికి నలుగురిలో తలెత్తుకోలేక, మేం పంచిన ప్రేమలో ఏం లోపముందో అర్థం కాక తమ్ముడి వాటాగా తనకి సంక్రమించే రెండెకరాల పొలం తనకి కట్నంగా ఇవ్వాల్సి వస్తుందని నేనే మీ అమ్మని అలా దారి మళ్లించాననే బంధువుల మాటలు తట్టుకోలేక తన్నెప్పుడూ చూడ్డానికి రాలేదు. ఆ తర్వాత మీ అమ్మలా చేయడానికి అభి వాళ్ళ నాన్నే ప్రధాన కారణమని వాడికి కూడా దూరంగా వెళ్ళిపోయాము. ఆ పొలం మీ అమ్మకు అప్పచెప్పమని అదే మీ మామయ్య అభి వాళ్ళ నాన్నకి చెప్పాను. అదే అభి వాళ్ళ నాన్నతో నేను మాట్లాడిన ఆఖరి మాట. నందు తనకి చెప్పేది తన తల్లి గతమే అని అర్థమై శ్రద్ధగా వింటుంది. అభి వాళ్ళ నానమ్మ నోటి నుండి ఈ మాటలు విన్నాడు కాబట్టి అసలు నందు ఎలా తీసుకుంటుందా అని తన ముఖాన్నే చూస్తున్నాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.